ఏజెన్సీ గ్రామంలో ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెడుతున్న ఇందిరా సౌర గిరిజన వికాసం పథకం ప్రారంభానికి ఈ నెల 18 నల్లమల్ల పులిబిడ్డ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు అచ్చంపేటకు రానున్న నేపథ్యంలో ఆ యొక్క ప్రోగ్రాం ముఖ్యమంత్రి గారికి వేరే మీటింగ్ ఉండడం వల్ల ఒకరోజు కొరకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అనగా 18 ఆదివారం రోజు జరగబోయే సభను 19 సోమవారం రోజున నిర్వహించడం జరుగుతుంది. కావున ఎవరు కూడా అన్యథా భావించకుండా 19వ తేదీ రోజు సోమవారం జరగబోయే బహిరంగ సభను విజయవంతం చేయాలని మనవి. డాక్టర్ వంశీకృష్ణ, PAC member మరియు ఎమ్మెల్యే అచ్చంపేట.
అందరికీ నమస్కారం. 18వ తారీఖు అంటే ఆదివారం ఉదయం 10:30 గౌరవ ముఖ్యమంత్రి గారు నల్లమల్ల ముద్దుబిడ్డ పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఇందిరా సౌరగిరి వికాస్ స్కీము ఏదైతుందో అది ప్రారంభం చేయాల్సి ఉండి, మరి అనివార్య కారణాల వల్ల అర్జెంటుగా గౌరవ ముఖ్యమంత్రి గారికి పని ఉండటం వల్ల ఈ ప్రోగ్రామును ఆదివారం నుంచి సోమవారం అంటే 19వ తారీఖు ఉదయం 10:30 యాజ్ it ఈజ్గా ఇప్పుడు ఏ ప్రోగ్రాం ఎట్లా ఉందో అదే విధంగా ఆ ప్రోగ్రాం ఉంటుంది. కాబట్టి మరి అందరికీ గౌరవ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజలకు, అన్నిటికి మించి అధికారులకు, ఐకేపీ కానీ లేకుంటే రెవెన్యూ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేస్తూ ఉన్నాం. దయచేసి ఒకరోజు పోస్ట్పోన్ అయింది కాబట్టి అన్యథా భావించకుండా సోమవారం ఉదయం 10:30 ప్రోగ్రాం ఉంటుంది. అందరూ కూడా సోమవారం ఆ ప్రోగ్రాంకు వచ్చి విజయవంతం చేయాలని మీ అందరినీ మనసారా కోరుతూ సెలవు తీసుకుంటున్నా. Thank you.